నార్త్ జోన్ డీసీపీ కార్యాలయంలో అడిషనల్ డీసీపీ డాక్టర్ పగడాల అశోక్ ఆధ్వర్యంలో NSTV నూతన సంవత్సర క్యాలెండర్ను ఘనంగా ఆవిష్కరించారు. ఇటీ సందర్భంగా అడిషనల్ డీసీపీ మాట్లాడుతూ ప్రజలకు, ప్రజా సమస్యలకు, అధికారులకు మధ్య వారధిగా NSTV channel సమర్థవంతంగా పనిచేస్తోందని ప్రశంసించారు. భవిష్యత్తులో NSTV సంస్థ మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని వారు ఆకాంక్షిస్తూ NSTV యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు నూతన సంవత్సర మరియు ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే రాబోయే సంక్రాంతి పండుగ సందర్భంగా సొంత గ్రామాలకు వెళ్లే ప్రజలు తమ సమీప పోలీస్ స్టేషన్లకు సమాచారం ఇవ్వాలని సూచించారు. ఇలా చేయడం ద్వారా పోలీసులు ప్రత్యేక నిఘాతో దొంగతనాలను నివారించి ప్రజలు ఆర్థిక, నగదు నష్టాలను తప్పించుకోవచ్చునని తెలిపారు. ఇటీ కార్యక్రమంలో గోపాలపురం ఏసీపీ సుబ్బయ్య, కార్ఖానా ACP Ramesh, Begumpet ACP Gopalakrishnamurthy, market inspector Ramachandra, journalist సంఘ నాయకులు విశ్వనాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
NSTV channel ప్రేక్షకులకి, తర్వాత NSTV యాజమాన్యం అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రజలందరికీ కూడా ఇది ఈ రోజు నుంచి మన ఈ సికింద్రాబాద్ ఏరియాలో ఉన్నటువంటి ఒక 9 పోలీస్ స్టేషన్స్, తర్వాత మల్కాజ్గిరిలో ఉన్న ఒక 5-6 పోలీస్ స్టేషన్స్ కలిసి మల్కాజ్గిరి జోన్గా ఏర్పడింది అండర్ మల్కాజ్గిరి కమిషనరేట్. దీంట్లో ఇప్పుడు మా ఏసీపీస్ కూడా, ఈ జోనల్ ఏసీపీస్ అంతా కూడా ఇక్కడే ఉన్నారు. సో ప్రజలందరికీ ముఖ్యంగా బేగంపేట్, తిరుమలగిరి, బోలారం, కార్ఖానా, మారేడుపల్లి, తర్వాత తుకారాం గేట్, గోపాలపురం, తర్వాత నేరేడ్మెట్, షామీర్పేట్, జవహర్ నగర్ అండ్ వీళ్ళందరికీ కూడా అల్వాల్ పోలీస్ స్టేషన్లందరికీ కూడా ప్రజలందరికీ కూడా మా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలందరికీ కూడా ఒక విన్నపం ఏంటంటే, అందరూ కూడా ఇప్పుడు సంక్రాంతికి చాలా వరకు జనం మన యొక్క సొంతూర్లకు పోవడం జరుగుతుంది. తెలంగాణ ప్రజలే కావచ్చు, ఆంధ్ర ప్రజలే కావచ్చు. ప్రజలందరికీ కూడా మా విన్నపం ఏంటంటే, ఎవరైతే మీరు ఇళ్ళకి వెళ్తున్నారో సొంతూర్లకు వెళ్ళే వాళ్ళందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, మీరు సొంతూర్లకు వెళ్ళే వాళ్ళు దయచేసి మీ కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్ జ్యూరిడిక్షన్, ఇప్పుడు నేను చెప్పిన పోలీస్ స్టేషన్ జ్యూరిడిక్షన్లో ఉన్న వాళ్ళందరూ కూడా మీ లాక్డ్ హౌజెస్ మాకు ఇన్ఫర్మేషన్ కంపల్సరీ ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాం. తద్వారా మేము ఏం చేస్తామంటే ఆ లాక్డ్ హౌజెస్ అన్నింటిని కూడా మా యొక్క ప్యాట్రోలింగ్ వెహికల్స్, తర్వాత మా బ్లూ కోట్ వెహికల్స్ని, తర్వాత సెక్టర్ ఎస్ఐస్ని పెట్టి మీ ఇంటికి రక్షణ కల్పించే బాధ్యతని మేము తీసుకుంటామని తెలియజేస్తున్నాము. ఒకటి అది. రెండోది, అందరికి ముఖ్యంగా తెలియజేయాల్సింది ఏంటంటే, వాల్యుబుల్స్ని ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో పెట్టకండి, మీతో తీసుకెళ్ళండి, లేదా బ్యాంక్ లాకర్స్లో వేయండి. తర్వాత ముఖ్యంగా బంగారం కానీ, ఇప్పుడు సిల్వర్ కూడా చాలా వాల్యూ అయింది, సిల్వర్ కానీ, అట్లాగే నగదు, వీటిని ఎట్టి పరిస్థితుల్లో మీరు మీకు అవసరం ఎంత ఉందో అంతే క్యారీ చేయండి. ఈవెన్ బంగారం కూడా మీరు దారిలో క్యారీ చేసినా కూడా అదేమైనా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి లాకర్లో పెట్టుకొని పోండి. మీ లాక్డ్ హౌసెస్ ఇన్ఫర్మేషన్ మాత్రం మాకు ఇవ్వండి. ఇది ఒకటి. రెండోది, సంక్రాంతిని అందరూ చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ సెలబ్రేట్ చేసుకునే సందర్భంగా దయచేసి కైట్ ఫెస్టివల్స్ చేస్తూ ఉంటారు. ఆ కైట్స్కి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో మీరు చైనీస్ మాంజాని వాడొద్దు అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చైనీస్ మాంజా అనేది ప్రొహిబిటెడ్, దానిపైన చాలా వరకు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా చైనీస్ మాంజా చేస్తే అది నేరంగా భావించడం జరుగుతుంది, కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. చైనీస్ మాంజాకు గురై చాలామంది జనం కూడా చనిపోవడం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ కూడా నార్మల్ మాంజా, మన లోకల్ ఇండియన్ మాంజాని వాడి మీ యొక్క కైట్ ఫెస్టివల్ని మంచిగా సెలబ్రేట్ చేసుకొని, సంక్రాంతిని బాగా సెలబ్రేట్ చేసుకొని, మీరు వెళ్ళిన ప్రదేశాలలో సంతోషంగా ఉండి మళ్ళీ మీరు మీ ఇంటికి వచ్చేసరికి కూడా మీ ఇండ్లన్నీ కూడా సురక్షితంగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తే, మీ ఇంటి లాక్డ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఖచ్చితంగా వాటిని సంరక్షించి కాపాడే ప్రయత్నం చేస్తాం. Thank you.
సరే, అట్లనే ఇప్పుడు మాంజా పెరుగుతూ ఉంది. సరే, వినియోగదారులను కొనొద్దు, అది క్రైమ్ అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ అమ్మకాలను ఎందుకు నివారించలేకపోతున్నారు? అంటే ఎవరైతే వ్యాపారులు తయారు చేస్తున్నారో వాళ్ళని ఎందుకు నిషేధించలేకపోతున్నారు?
వ్యాపారులని దానికి సంబంధించినటువంటి దానికి చెప్తున్నటువంటి ఎవరైతే ఎక్కడి నుంచి అయితే ఇది సప్లై అవుతుందో అట్టి వాళ్ళందరినీ కూడా మేము అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇవాళనే కమిషనర్ సార్ విసి సజ్జనార్ గారు చాలా పెద్ద పెద్ద మీకు ఆల్రెడీ 12 o'clock live ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు జరిగిన కేసులన్నింటిని కూడా డిస్ప్లే చేసి మాంజా ఎట్లుంటుందని చూపించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరర్స్ మన హైదరాబాద్లో లేరు. వాళ్ళు కొంతమంది సూరత్లో, తర్వాత గుజరాత్, తర్వాత ఢిల్లీ అట్లా ఉన్నారని తెలిసింది. వాళ్ళని కూడా పట్టుకోవడానికి టీమ్స్ ఉన్నాయి. ఆ టీమ్స్ కూడా వాటికి ఏర్పాటు చేస్తారు. కాబట్టి మన లోకల్ నుంచి రావట్లేదు. దయచేసి మీరు ఆన్లైన్లో కొంతమంది కొంటున్నారు, ఆన్లైన్లో కొనడం కూడా అది ప్రొహిబిటెడ్. ఆ ఆన్లైన్ సంస్థల పైన కూడా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి చైనీస్ మాంజాని ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎంకరేజ్ చేయొద్దు, వాడొద్దు. దాని వలన ప్రమాదాలు ఉన్నాయి.
సార్, ఈ సంక్రాంతి సమయంలో ఎక్కువ ఆంధ్ర నుంచి లేకపోతే ఇతర రాష్ట్రాల నుంచి గంజాయి లాంటి మత్తు పదార్థాలు అనేవి సప్లై అవుతున్నాయి. వాటిని మీరు మీ పరిధిలో ఎలా అరికట్టబోతున్నారు సార్?
మత్తు పదార్థాలకు సంబంధించి ఆల్రెడీ మనకు తెలుసు, ఆనరబుల్ సీఎం గారు మనకి చాలా ఉక్కుపాదం మోపడం జరిగింది. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మనకు టీనాబ్ ఉంది మనకి, అట్లాగే ఈగల్ సంస్థల ద్వారా, తర్వాత హైదరాబాద్ సిటీలో అయితేనేమో హెచ్న్యూ ద్వారా చాలా పెద్ద మొత్తంలో మనం ఈ గంజాయి పైన ఉక్కుపాదం మోపడం జరుగుతుంది. ఇప్పుడైతే ఎక్కడైతే గంజాయి అనుకుంటున్నామో అన్నింటిని కూడా మాకు అరెస్ట్ చేయడం జరుగుతుంది. జోనల్ వైజ్గా చూసుకుంటే ఎవ్రీడే ఒక రోజు ఖచ్చితంగా ఒక కేసు ఖచ్చితంగా ఏదో పోలీస్ స్టేషన్లో గంజాయి పైన రిజిస్టర్ చేయడం జరుగుతుంది. గంజాయి పైన ఉక్కుపాదం జరుగుతుందండి. త్వరలోనే గంజాయి కూడా వాడకం తగ్గిపోతుందని మేము ఆశిస్తున్నాం.
త్వరలోనే గంజాయి వాడకం తగ్గిపోయి తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క వ్యక్తి కూడా ఈ మత్తుకు బానిస అవ్వద్దని చెప్పి మీ పోలీస్ తరఫు నుంచి సమాచారాన్ని ఇస్తా ఉన్నారు. మరి ఇదండి NSTV channel నూతన క్యాలెండర్ని అడిషనల్ డీసీపీ గారు ఆవిష్కరించడం జరిగింది. అట్లాగే సంక్రాంతికి ఊర్లలో అంటే పట్టణాల్లో నివసించడానికి పై చదువుల కోసం కావచ్చు, లేకపోతే ఉద్యోగ రీత్యా వచ్చి హైదరాబాద్లో నివసిస్తున్న ప్రజలు తమ సొంత గ్రామాలకు వెళ్ళేవారు ఖచ్చితంగా ఎవరైనా సరే ఇల్లు ఏదైతే పూర్తి స్థాయిలో ఎవరు లేకుండా వెళ్తున్న క్రమంలో బంగారాన్ని కావచ్చు, వెండి కావచ్చు, డబ్బులను కావచ్చు, విలువైన వస్తువులు ఏది కూడా ఇంట్లో ఉంచరాదు. అట్లాంటి పరిస్థితుల్లో ఇంట్లో ఉన్నటువంటి బంగారాన్ని ఏదైనా సరే సమాచారం జాగ్రత్త పడాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లో పోలీసులు అయితే సమాచారం ఇవ్వాలి. అట్టి ఇంటిపైన మేము నిఘా ఉంచుతాం, ప్రత్యేక శ్రద్ధ చూపించి నిఘా బందోబస్తుని ఏర్పాటు చేస్తాం, మీ సంరక్షణకు మేమున్నామని చెప్పి తెలియజేశారు. మరి ఇదండి కెమెరామెన్ అజ్జుతో Shravan Kumar, Hyderabad, NSTV. Thank you.